అందుకే సింహాల బోను దగ్గరకు వచ్చి పడద్రోసి కూడా అంటాడు, దానియేలు సింహాల బోనులో ఉన్నావని భయపడుతున్నావా? అవి నిన్నేమి, ఎందుకంటే నువ్వు అనుదినము సేవిస్తున్న నీ దేవుడే నిన్ను కాపాడును గాక, దూతను పంపించి కాపాడును గాక. మరి దానియేలు బ్రదర్ ఏం చెప్పాడు చెప్పండి ఇప్పుడు రాజుగారికి? 22వ వాక్యం, 22వ వాక్యం.
నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడించితిని కనుక
నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడుతుని కనుక, అదిగో అదిగో ఎవరిని పంపించాడు?
ఆయన తన దూతనంపించి సింహములు నాకు
తన దూతను పంపించి సింహాల నోళ్లను మూయించి నన్ను కాపాడుకున్నాడు.
సింహములు.
గట్టిగా చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడితే దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. ఆయన తన దూతను పంపించి వాటి నోళ్లను మూయించి నన్ను కాపాడుకున్నాడు ఆయన. మరి కాపాడుకోకపోతే ఎట్టా? నేను ఎంత ప్రార్థన పరు, ఎంత ప్రార్థన పరుని వదులుకుంటాడు ఆయన? ఎంత భక్తి కలిగిన వాడిని వదులుకుంటాడా? ఆయన అనుసరిస్తూ అనుసరిస్తూ నడుస్తున్న నన్ను వదులుకుంటాడా? అనేక ఆత్మలు రక్షిస్తూ ఆయన చెంతకు చేరుస్తున్న నన్ను వదులుకుంటాడా? ఆయన మందిరంలో ఆయన పరిచర్యలో ఉంటున్న నన్ను వదులుకుంటాడా? ఆయన కొరకే బ్రతుకుతున్నాననే ఒక తీర్మానం కలిగిన నన్ను, ఆయన పనిలో ఒక తీర్మానించుకున్న నన్ను, ఏమైనా నిష్ట ప్రతిష్టలు కలిగి బ్రతుకుతాను, పరిశుద్ధంగా జీవిస్తాను, చెడును అసహించుకుంటాను, అన్నిటిని విడిచిపెడతాను, మారు మనసు కలిగి జీవిస్తానని నేను ప్రతిజ్ఞ తీసుకొని ప్రమాణము తీసుకొని నడుస్తున్న నన్ను ఆయన విడిచిపెట్టేసుకుంటాడా? ఆయన వదులుకుంటాడా నన్ను? అందుకే తన దూతకు ఆజ్ఞాపించి నేను పడిన స్థలమునకు దూతను పంపించి హాని చేయబోతున్న సింహాల నోళ్లను మూయించాడు. గట్టిగా స్తోత్రం. సింహాల నోళ్లను మూయించాడు. రాజు ఏమన్నాడంటే, అనుదినము సేవిస్తున్న నీ దేవుడు రక్షిస్తాడులే పోవయ్యా అన్నాడు. అలాగే జరిగింది రాజా అంటాడు. అనుదినము సేవిస్తున్న నా దేవుడు నన్ను కాపాడుకున్నాడయ్యా అని. ఈరోజు నువ్వు కూడా ఒక భరోసాగా చెప్పాలి, ఒక ధైర్యంగా చెప్పాలి, ఒక అభయముతో చెప్పాలి. ఏంటో తెలుసా? నా ప్రభు నన్ను కాపాడుకుంటాడు. నేను వెళ్తున్న మార్గంలో నా ప్రభుకి నేను అవసరం, పరిచర్యలు అవసరం, సేవలో అవసరం, సంఘములో అవసరం, నా ఇంటికి అవసరం, ఆత్మల కాపుదలకు అవసరం, నా వీధిలో పరిచర్యను ప్రారంభించడానికి అవసరం, అనేకులు దేవుని చెంతకు నడిపించే ఒక సాధనముగా ఉన్న నేను ఆయనకు అవసరం. గట్టిగా స్తోత్రం చెప్పండి. అవసరమైన నిన్ను ఆయన వదులుకుంటాడా? విడిచిపెట్టేస్తాడా? నీకు ఆయన నీ మార్గాలలో, నువ్వు వెళ్తున్న ప్రయాణాల్లో, నువ్వు పొలంలో ఉన్నా, స్థలములో ఉన్నా, ఏ వీధిలో ఉన్నా, ఏ చోట ఉన్నా, ఏ పట్టణములో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా, ఏ చోట ఉన్నా ఆయన దూతను పంపించి నిన్ను కావలిగా ఉంచునుగాక. ఆయన దూతను నీకు కావలిగా ఉంచునుగాక. నీ చుట్టూ ఒక ప్రాకారము వేయునుగాక. గట్టిగా స్తోత్రం చెబుతా, హల్లెలూయా. ఇది నిజమా కాదా అండి? ఇది నిజమా కాదా? తోడుగా ఉంటాడా ఉండడా? ఆశీర్వదిస్తూ ఉంటాడా ఉండడా?
ఇంకేంటి భయం మనకి? నీ పాదములు త్రొట్టిల్లనివ్వకుండా ఆయన కాపాడుకుంటాడు. ఆయనది అవసరం. ఎందుకంటే నువ్వు ఆయన అవసరం అయ్యేట్టుగా బ్రతుకుతున్నావు కాబట్టి, ఆయనకు నువ్వు అవసరమనే అచ్చేట్లుగా నువ్వు బ్రతుకుతున్నావు కాబట్టి నిన్ను వదులుకోడు నా యేసయ్య, నీకు తోడుగా ఉంటాడు. చూడండి, పాపము ఎక్కడైతే కనిపించిందో పారిపోయాడు యోసేపు. మరి యోసేపు పారిపోయిన ఆ యోసేపు పరిశుద్ధత జీవితాన్ని వదులుకుంటాడా నా యేసయ్య? హాని చేయ తలిచినటువంటి వారందరి గుంపులో నుండి లేపి నిలబెట్టుకున్నాడు. గుంటలో పడితే వారి చేతే బయటికి తీసుకొచ్చాడు. అమ్మి వేస్తే అక్కడ తోడుగా ఉన్నాడు, చెరసాల్లో తోడుగా ఉన్నాడు. ఎక్కడ వదిలిపెట్టలేదు యోసేపును, తోడుగానే ఉన్నాడు. చెప్దాం హల్లెలూయా. వదులుకుంటాడా నా ప్రభు? విడిచిపెట్టేస్తాడా నా తండ్రి? మన భక్తి ఎలా ఉండాలంటే యేసయ్య మెచ్చుకునేటట్లుగా ఉండాలి, యేసయ్యను మెప్పించేట్లుగా ఉండాలి, యేసయ్య నిన్ను వదులుకోలేకపోతున్నానే అన్నట్లుగా ఉండాలి. స్తోత్రం చెప్పండి. నీకు హాని జరిగినా, కష్టం జరిగినా, ఇబ్బంది వచ్చినా ఆయన తట్టుకోలేకపోయేంతగా ఉండాలి నీ భక్తి. నీ వ్యక్తిత్వము, నీ ప్రవర్తన చూసి ఆయన ఆశ్చర్యపడి ఆయన కన్నీరు కార్చి కృంగిపోయేట్లుగా ఉండాలా. యేసయ్య నిన్ను చూసి ఎత్తుకునేటట్లుగా నీ ప్రవర్తనను కలిగి ఉందువుగాక. గట్టిగా చెబుదా హల్లెలూయా. నిన్ను చూస్తే చేదరించుకునేట్టుగా నీ బ్రతుకు నా బ్రతుకు ఉండకూడదు. నిన్ను చూస్తే అసహించుకునేట్టుగా నా ప్రభుకి నువ్వు కనబడకూడదు. స్తోత్ర. ఆయన అంటాడు, నువ్వు చల్లగానైనా వెచ్చగానైనా ఉండక నువ్వు నులివెచ్చగా ఉన్నావు, నా నోటి నుండి నిన్ను ఉమ్మివేస్తున్నా. చూడండి, అసహించుకుంటున్నాడు కొంతమందిని. నా తండ్రి ఏం చేస్తున్నాడట? కొంతమందిని అసహించుకుంటున్నాడు. వారి ప్రవర్తనలు బాగోలా, వారి చేష్టలు బాగోలా, వారి నడవడికలు బాగోలా, విడిచిపెడతానని ప్రమాణం చేసిన ప్రమాణాన్ని నిలబడట్లా, మారు మనసుని చూపించి బాప్తిజం తీసుకొని ఆ బాప్తిజంలో తప్పటడుగులు వేస్తూ ఆ స్థితి బాగోలా, వ్యక్తిత్వం బాగోలా. అందుకే వారిని ఏం చేస్తాడు ఆయన? దూరమే పెడతాడు. వారి పాదాలు తొట్టెలు లేకుండా కాపాడగలుగుతాడా? సహాయానికి దిగొస్తాడా? దూతలు కావాలి. అమ్మా, ఈ మాటల చేత భయపడకండి, సర్దిద్దుకుందాం. స్తోత్రం చెప్పండి. ఆయన ఎవరి పక్షాన వచ్చి పాదములు త్రొట్టిల్లేకుండా దూతను పంపించి కాపాడే ఆ వ్యక్తిత్వాలు మాట్లాడుకుంటున్నాం. ఒక అధ్యాయం నుండి మీకు వివరణ ఇస్తున్నాడు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. జీవిత యాత్ర అనే ఒక ప్రయాణముల యాత్ర కీర్తనలో దేవుడు మాట్లాడుతూ మీకు వివరిస్తున్నాడు. అన్నాడు కదా, రాజా చిరకాలం నువ్వు జీవించదువుగాక, నువ్వు అన్నట్లే జరిగింది రాజా అని. ఏం జరిగింది అయ్యా? ఒక దూతను పంపించి సింహాలలో మూయించాడు నా దేవుడు. అయ్యా నువ్వు ఇంత అవసరమా? అవసరం. నా యేసయ్యకు నేను అవసరం. నా ఉపవాసం అంటే ఆయనకి ఇష్టం, నా ప్రార్థన అంటే ఆయనకి ఇష్టం. నేను మోకాళ్ళ మీదకి వచ్చినప్పుడు ఆయన ఎంతో సంతసిస్తాడు.
ఏమండి, నేను కన్నీరు కార్చి మొర్ర పెట్టి ప్రార్థన చేస్తుంటే ఆయన చెవి యొగ్గి నా ప్రార్థన ఆలకిస్తాడు. నేను చెప్పే ప్రతి మాటను కౌంట్ చేస్తాడు. నేను చెప్పే ప్రతి మాటను రాసుకుంటాడు. నేను అడుగుతున్న ప్రతి ప్రశ్నకు జవాబు ఇవ్వాలని ఆయన సిద్ధపడుతూ ఉంటాడు. సమాధానం ఇవ్వాలి. ఎవరికోసం నేను ప్రార్థిస్తున్నానో వారి అవసరాలు అక్కరలు తీర్చడానికి ఆయన సంసిద్ధమై ఉంటాడు. ఏలియా ఒక మాట మాట్లాడాడు. ఏమన్నా తెలుసా? 3.5 సంవత్సరాలు వర్షం ఈ ప్రాంతంలో రాకుండా ఉండును గాక అన్నాడు. అనగానే ఏం జరిగింది చూడండి. వారి పక్షాన్ని నిలబడిన దేవుడు ఏం చేశాడు?